నమస్తే
నమస్తే.
Sir, Chamundi TV sir. కొంచెం చెప్తే ఇస్తాను, తర్వాత ఇద్దరు సార్ వాయిస్.
రెడీ చేసుకో బిల్లు. కాగితాలు ఏం అవసరం లేదు, అన్ని రాసేసుకున్నాను.
లైట్ అల్లుడు, అల్లుడు లైట్ ఇరా
రే పార్కింగ్ రే పార్కింగ్ వేసాను.
సార్, లైట్ సార్ వాళ్ళు ఏడనరా?
ఇల్లు ఆడున్నాడు.
వీళ్ళేనా? వీళ్ళు ఎవరు లేరు, మనోళ్ళేనా సార్? ఆడేనా?
నువ్వు అటు పోయి లోపల తీసుకో.
ఇప్పుడు లోపల బండి చెక్కింది సార్ లేరు.
లోపల లేడు.
ఓకే ఓకే
నేను మళ్ళీ సెంటర్లో వచ్చి ఆ నెల్లూరు పాలెంలో ఆపడం కన్నా ఇది మేలు కదా నాకు. ప్యాసింజర్లు కూర్చొని వాళ్ళేమో సార్ నాకు అర్జెంట్ పోవాలా, ఒక ఇంటికి పోవాలా, బిల్లు వేసుకోవాలి, అందుకని ఈడికి వచ్చాను నేను. లేకపోతే ఆడే ఉండి నెల్లూరుపాలెం దగ్గర ఉంటాను నేను. అది నేను అనేది. ఏ బండి ఉన్నాయమ్మా మధు? రా లోపలికి రా, లోపలికి రా.
పాండి.
అన్నా, నేను మళ్ళీ చేస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మా మెయిన్ వాళ్ళకి ఉండాల్సింది గ్యాస్ది.
Okay sir.
రాయ డ్రైవర్ ఒకరు రండి, ఎవరు ఒకరు రానా బంగారు పట్టుకో.
డ్రైవర్
తర్వాత ఇక్కడ ఏ సీట్ ఉండకూడదు క్యాబిన్ లో.
పాండి
మనం ఫస్ట్ చేయాల్సింది ఇక్కడ ఎగ్జిట్.
పాండి.
ఇక్కడ వీళ్ళకి మనకు రేపు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఒకటి అతికిచ్చేయండి మా, ఇక్కడ ఒక సీట్ అతికిచ్చేయండి. ఎమర్జెన్సీ డోర్ ఇక్కడ ఉంది.
Okay sir,
ప్రయాణికులకి ముఖ్య గమనిక, ఎమర్జెన్సీ మీరు ముందే డోర్ చూసేసుకోండి.
okay sir.
ఒకరు ఎవరు క్లీనర్ కానీ డ్రైవర్ కానీ. ఇప్పుడు ఎయిర్ప్లేన్ లో ఫ్లైట్ లో చెప్తున్నా, రాగానే సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఎమర్జెన్సీ డోర్ ఇక్కడ ఉంది, తర్వాత వెనక ఎమర్జెన్సీ డోర్ ఉంది. ఎన్ని ఎమర్జెన్సీ డోర్లు ఉంటే అన్ని ఎమర్జెన్సీ డోర్లు ఉంటాయి. తర్వాత వచ్చేసి ప్యాసింజర్కి లోపల బెల్ట్ సిస్టమ్.
Seat belt system compulsory. తర్వాత మనకు రెండు వేల ఇరవై బండ్లు అయితే కంపల్సరీ ఇంజన్కి ఒక కంపార్ట్మెంట్ అని ఉంటుంది. ఏది సేఫ్ సేఫ్టీ గార్డ్ కదమ్మా. ఎక్కడన్నా చిన్న వైరు స్మాష్ అయింది అనుకో, ఇప్పుడు మన హాస్పిటల్ పైన చూస్తాం చూడు, పైన పెట్టి ఉంటారు చూడు, పొగ వచ్చిన కానీ ఏదొచ్చినా కానీ స్ప్రే చేసేస్తుంది అదే. అంటే ఆ మంటని ప- పైకి రాని, ఇది లోన్నే ఉంచింది. ఇదొకటి. అది ఏది మోడలు రెండు వేల ఇరవై బండి అయితేనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కంపల్సరీ ప్రతి ఇంజన్కి అది సిస్టమ్ ఉండాల. ఫైర్ డిటెక్షన్ మిషన్ అని అంటారు దాన్ని, నాజిల్స్ అది.
ఏమైనా ప్రాబ్లం వస్తే మన సిగ్నల్ ఇస్తుంది మనకి.
తర్వాత రండి లోపల అన్నారు.
అప్పండి సార్. డ్రైవర్ వెళ్ళండి ఎవరు?
ఉన్నారు ఉన్నారు.
ఆయనే డ్రైవర్.
సరే.
రక్తం.
అన్నా తినన్నా వెనకాల రా, ఒక ఫోటో తీసుకో.
అంతా కొట్టుకో.
అన్నా నువ్వు జరగన్నా.
టోటల్ మనకి ఇక్కడ పెద్ద బోర్డు పెట్టాలి, ఎగ్జిట్ బోర్డు అని. ఈ డోరు ఎమర్జెన్సీలో ఎప్పుడన్నా ఉంటే తీ తీయబడును. ఇక్కడ ఎలాంటి సీట్లు మాత్రం ఏం బిగియకూడదు.
సరే సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాల్సింది క్లీనర్ కానీ డ్రైవర్ కానీ పలానా దగ్గర ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఏదన్నా మీకు జరగరాని జరిగితే ఈ ఎమర్జెన్సీ డోర్ తీసుకొని దిగిపోవచ్చు. ఉం? తర్వాత ఈ గ్యాస్, తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్, మీరు కరెక్ట్గా యూనిఫామ్లో ఉండాలి. అది ఎగస్ట్రా సీట్లు బిగియటం కానీ లేదా ఎగస్ట్రా మనుషులు ఎక్కటం కానీ జరిగితే కంపల్సరీ బండ్లు సీజ్ చేస్తారు. ఈ ఆంధ్ర బండ్లు కాబట్టి నో ప్రాబ్లం, బయట నుంచి వచ్చిన బండ్లే మెయిన్. ఓకేనా?
ఓకే, ఒక్క నిమిషం సార్, అడగండి.
ఆ, అలాగే. ఇక్కడ మనకి ఎటువంటి సీటు బిగియకూడదు మనం.
नंबर कहीं को भी बोलने का तुम्हें चालीस नंबर क्या मेरे को नहीं, मैं क्या तो पुराना के
ఏ బండి పోతుంది ఇప్పుడు?
ఇప్పుడు ఏ బండి లేవు సార్ ఇక్కడ. అన్ని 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 క్యాన్సిల్.
అన్ని క్యాన్సిల్ ఆఫ్ చేసుకోండి ఇంజిన్ ఎందుకు?
వాయిస్ ఇచ్చేసేయండి సార్, వెళ్ళిపోవాలి.
ఆ, ఓకే చిన్న అది ఇక్కడ మన కార్లో
Main of చేయి.
हाँ हाँ
अरे डॉन कटिंग लड़का कटिंग गाड़ी में
हाँ अच्छा लगा। చేసిన
చేసిన అన్ని చెక్ చేసాం, మొత్తం చేసి మేము అన్ని చెక్ చేసాం.
गाड़ी मेहताब
ముందు వెనక ఫోటోలు తీసేసుకోండి.
क्या कहते ఏమంటమ్మా?
ఫోటో ఫోటో తీసుకున్నాం.
तुम लगाएंगे।
हाँ हमें देवरा
డ్రైవర్ డ్రైవర్ సార్ పక్క పట్టు సార్ అక్కడ.
ఓకేనా?
చెప్పండి.
డ్రైవర్ ఏమన్నా బండి కాడికన్నా
ఓకే సార్.
रे ड्राइवर कहाँ बिहारी?
అన్నా ఇట్రా అన్నా,
విహారీ డ్రైవరు అడు
మీరు ఫోటో తీసుకోవాలి.
తీశారు కదా,
వాయిస్ లేదు సార్, మీరు అన్నప్పుడు
స్పేస్ తీస్తారు కనబడదు. ముఖ్యంగా అందరికీ నమస్కారం అండి. నా పేరు M Ramulu, motor vehicle inspector, Atmakur. మొన్న మనకు కర్నూలులో జరిగింది చాలా మెయిన్ దురదృష్టకరం, చాలా బాధ. ఎందుకంటే మన జిల్లా వాళ్ళు కూడా నలుగురు చనిపోవడం జరిగింది. వాళ్లకు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈ సీసీ బస్సుల వాళ్ళకి మేము డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ తెలియపరచదేమనగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎలాంటి సీట్లు ఎక్స్ట్రా సీట్లు పెట్టుకోకుండా, అట్లాగనే ఫస్ట్ ఎయిడ్ బాక్సు
శీను కొంచెం వెనక్కి రా. శీను కొంచెం వెనక్కి రా.
మీరు చెప్ప.
ఫస్ట్ ఎయిడ్ బాక్సు అట్లానే ఫైర్ ఎగ్జిస్ట్ మిషన్లు ఉంటాయి. ఇందాక మీకు చూపించాను కదా, ఫైర్ ఎగ్జిస్ట్ మిషన్లు ఉన్న తర్వాత ఏదన్నా మనకు ఫైర్ జరిగినప్పుడు వెంటనే అది ఓపెన్ చేసి ప్యాసింజర్లు చేసుకోవచ్చు, అట్లాగనే డ్రైవర్ చేయొచ్చు, క్లీనర్ చేయొచ్చు. ఈ జాగ్రత్తలు పాటిస్తూ మెయిన్ రన్నింగ్లో పోయేటప్పుడు ఎక్కడన్నా ఈ మెయిన్ వర్షాకాలం కానీ మంచు కాలంలో మధ్యలో అప్పుడప్పుడు మనకు గేదెలు ఎదురొస్తుంటాయి. మనకు ఈ గేదెలు చాలా అబ్జర్వ్ చేస్తుండాలి. మనం గేదెలు అబ్జర్వ్ చేస్తుండాలా, ఎవరన్నా సైకిల్ మోటార్ సైకిల్ ఎవరన్నా కింద పడినా ఆబ్జెక్ట్ ఏమవుతుందంటే మనకు, అందుకే మనకు నేషనల్ పర్మిట్ బండ్లకి ఇద్దరు డ్రైవర్లు ఉండాలని చెప్పేది అందుకే. ఎందుకంటే ఒక డ్రైవరు ఫోర్ అవర్స్ చేసినా ఇంకో డ్రైవర్ ఫోర్ అవర్స్ చేసినా సమానంగా అతను గమ్యస్థానం చేరుతాడు. మనం ఇట్లాగనే చూస్తా చూ సినిమాలకి వెళ్తాము, బయట నుంచి వెళ్ళగానే లోపల మనకి ఏమైనా కనిపిస్తుందా? ఏం కనిపిస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాతనే మనకు ఆ విజన్, సీట్లు ఎక్కడ ఉన్నాయో అవన్నీ. అట్లాగనే మనం ఈ లాంగ్ జర్నీలో మనం చేసేది చిన్న చిన్న పొరపాట్లు, మన డ్రైవర్ చేసే చిన్న చిన్న పొరపాట్లు దాని వల్ల మన చిన్న యాక్షన్లు చూడు. ఆ మోటార్ సైకిల్ దాదాపు నాలుగైదు బండ్లు తగిలి వెళ్ళిపోయింది. ఐదో బండికి వచ్చేవరకు ఇతనికి అబ్జర్వేషన్ లేదు. ఆ లోపల లెఫ్ట్ సైడ్ ఇరుక్కోవటం ఒకటి, ఆ ఫైర్ అవ్వటం ఒకటి, ఇలాంటి చిన్న చిన్న ఈ మెయిన్ మనం డ్రైవర్ యొక్క అలసట వల్లనే వస్తాయి. ఇవన్నీ గమనించి ముందు మనం ఫస్ట్ ప్యాసింజర్ ఎక్కినప్పుడే, బాబు ప్యాసింజర్ ఎక్కావు, నీ సీట్ ఇది, నువ్వు ఇక్కడ కూర్చోాలా, దీంట్లో సిగరెట్ తాగకూడదు, ఎలాంటి అగ్గిపెట్టెలు పెట్టుకోకూడదు, ఎలాంటి మన దీపావళి మందులు దీపావళి మందులు మీరు ట్రావెల్ చేయకూడదు, ఎలాంటి మీ లగేజ్లో ఫైర్ ఏం జరిగే వస్తువులు మాత్రం పెట్టుకోకూడదు అని మీరు సలహా చెప్పాలా, పదే పదే చెప్పాలా. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత, బాబు ఇది ఎగ్జిట్ డోర్ ఈడ ఉంది, ఎమర్జెన్సీ డోరు ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి మీరు ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి దిగేసి మీరు వెళ్ళిపోవచ్చు. ఇది ఎస్కేప్ సిస్టము. తర్వాత manual door compulsory. Manual door ఒక్కోసారి మనకు లాక్ అయిందనుకో, మాన్యువల్ డోరు ఓపెన్ చేసేయాల. ఎవరి బాధ్యత అది?
డ్రైవర్.
క్లీనరు డ్రైవరు, క్లీనరు డ్రైవర్ బాధ్యత. తర్వాత ఆ పైన ఎలాంటి బెర్త్ పెట్టకూడదు, ఎదురు బెర్త్ అసలు ఆ బెర్త్ అనేది ఉంచకూడదు.
ఓకే ఓకే
ఈ నియమాలు పాటిస్తే మనకు మీకు ఓనర్కి పది రూపాయలు మిగులుతాయి, డ్రైవర్కి పది రూపాయలు మిగులుతాయి, ప్యాసింజర్ కూడా మీ పేరు చెప్పుకుంటా, ఆహా పలాని ట్రావెల్స్ జాగ్రత్తగా తీసుకెళ్తాడు మన ఇంట్లో మనిషి లాగానే. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు యాటిట్యూడ్ కావాలా. ప్యాసింజర్లు మనం ఇసుకోవటం కానీ ఇవన్నీ చేయకుండా హ్యాపీగా మీరు జర్నీ చేయాలని ఈ నియమాలు పాటిస్తూ మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అట్ట ప్రజలకి మీరు సహకరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మెయిన్ ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇవన్నీ లో మోడల్ బండ్లు, రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల నుంచి వచ్చిన బండ్లు, ప్రతి బండి ఇంజన్కి
చెప్పండి. ఆటోజులేనా?
మీకు fire detection and alarm system అని ఉంటుంది తెలుసు.
తెలుసు సార్.
రెండు వేల పంతొమ్మిదిలో ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ అని ఒకటి ఉంటుంది. అది ఎప్పుడు మీకు అక్కడ డైనమా దగ్గర లేకపోతే ఏసీ కంపల్సరీ, మెయిన్ బండ్లు తగలబట్టడం కారణం ఏంటంటే ఏసీ కంపల్సరీ కానించే. ఎందుకంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏసీ ఆడుతూనే ఉండిద్ది. ఇప్పుడు మన ఫ్యాన్ కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు పెడితే ఏమవుద్ది, హీట్ ఎక్కి బర్న్ అంటే దాని ఇన్సులేషన్ వైర్ అనేది చాలా తక్కువ, నువ్వు వాడుకోవడం అనేది ఎక్కువ. లోడ్ ఎప్పుడు పడిందో అక్కడ ఎప్పుడు స్టార్ట్ అవ్వడం, ప్రతి బండి స్టార్ట్ అయిందంటే ఏసీ కాడనే, కారు కానీ బస్సు కానీ any vehicles A C machine compressor నుంచి ఫైర్ అవుతుంది. అందువల్ల ఆ ఫైర్ జరగకుండా ఉండటానికి మనకు ఏంది fire detection and alarm system అని పెట్టాడు. ఇది ఎప్పుడు నాలుగో నెల రెండు వేల పంతొమ్మిది దాటిన బండ్లన్నిటికీ బిగించి ఉండాల.
ఓకే.
నెక్స్ట్ పదో నెల ఇరవై మూడు అక్టోబర్ పదో నెల ఇరవై మూడు తర్వాత మొత్తం టోటల్ కాంపోనెంట్ దీనికి ఉంటుంది, ప్రొటెక్షన్ దీనికి ఉంటుంది, లోపలున్న క్యాబిన్కి ఉంటుంది, రెండు ఉంటాయి. వాటర్ వస్తుంది, గ్యాస్, ఫైర్ ఎగ్జాస్ట్ గ్యాస్ రెండు కనెక్ట్ అయి ఉంటాయి. అవి వెనక డిక్కీలో బిగిస్తారు. అవి అవి కంపల్సరీ ఇరవై మూడు వచ్చిన బండ్లు, పదో నెల అక్టోబర్ ఇరవై మూడు వచ్చిన బండ్లు మాత్రం కంపల్సరీ. మీ డ్రైవర్లు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మోడల్ చూసుకోండి, బండి ఈ మోడల్కి ఉందా లేదా, లేకపోతే నేను ఎక్కడ డ్రైవ్ నేను తోలను, మొహమాటమే లేదు, అవి పెట్టేవాడిని నేను తోలుతా.
Okay sir. Okay okay sir.
ఎందుకంటే బయటకు వచ్చి మీరు ఎందుకు ఈ బాధపడతాం?
అవును సార్.
మేము ఆపంగానే మీరు సార్ వచ్చాడు అని మమ్మల్ని మా మీద తీసుకొని ప్యాసింజర్లు మీ మీద తీసుకొని మీరు ఎట్లా అవుతారు అంటే ఒక రకం టెంప్ట్ అయిపోతారు. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మనం బండ్లు కరెక్ట్ కండిషన్ పెట్టుకోవాలా. మీరు కూడా చాలా నాలెడ్జ్, ఎందుకంటే అందరు టెన్త్ క్లాస్ చదివి ఉన్నారు కాబట్టి, ఇప్పుడు అందరు సెల్ వాడుతున్నారు కాబట్టి మీరు ఆ మోడల్ బండి కొట్టంగానే ఆర్సీ చూడంగానే, అందుకే ఆర్సీ బండ్లు కరెక్ట్గా ఫైల్ ఫైల్ పెట్టుకోమంది. ఆర్సీలో చూడంగానే మోడల్ వచ్చేస్తుంది రెండు వేల పది, దీనికి కంపల్సరీ ఉండాలండి, మేము రాము.
అవును సార్.
ఏ ఒక యూనియన్ కావండి, మీకు జీతాలు పెరుగుతాయి కంపల్సరీ.
Okay sir.
మీరు ఒక యూనియన్ అన్న అనుకో, ఇప్పుడు పాత రోజులు అనుకో చెప్ప చెప్పొచ్చు కదని ఓల్వా డ్రైవర్లు ఉంటారు, ఆర్టీసీ ఓల్వా డ్రైవర్లు ఉంటారు. ఓల్వా డ్రైవర్లు ఉన్నారు కాబట్టి పాత బండ్లు తిరిగినాయి. ఇప్పుడు ఓల్వా డ్రైవర్లు కూడా రావట్లే ఎవరు, వాస్తవమే కదా.
లేదు సార్.
అది ఇవన్నీ చూసుకొని బాబు మీరు జాగ్రత్తగా బండ్లు తోలి, బండ్లు మాత్రం ప్యాసింజర్ని మాత్రం చాలా సేఫ్టీగా తీసుకెళ్ళాలా, సేఫ్టీగా తీసుకురావాలా.
Okay sir. Okay sir.
ఎందుకంటే ఇది మనకు పుణ్యక్షేత్రం.
అవును సార్.
మిమ్మల్ని నమ్ముకుని వాళ్ళు వచ్చి మనం ఏమనుకుంటాం కాన్సెప్ట్లో, ఇవాళ స్వామిని చూసి వెళ్ళాలా, ఒక నైట్ ఏడ నిద్ర చేసి వెళ్ళాలా. వాళ్ళు ఆ దాంట్లో ఒకసారి నిద్రపోతారో నిద్రపోరో తెలియదు.
అవును.
అట్లన్నీ మీరు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
ఓకే సార్.
అది ఎక్కడైనా మనకు వాళ్ళు ఏదన్నా వన్ ఆర్ టూ వచ్చినా కూడా ఇసుకోకుండా వాళ్ళకి ఏదన్నా బాబు మీరు తిన్నరా లేదా అని ఒక హోటల్ దగ్గర మంచి దగ్గర, మళ్ళీ ఏరే డాబాల దగ్గర ఆపొద్దు, మంచి హోటల్ దగ్గర ఆపండి, తినేయండి. ఓకే, thank you మా. మీరు ఎవరన్నా బయలుదేరితే నాకు ఫోన్ చేయండి, మళ్ళీ నేను ఆడే ఉంటాను, నెల్లూరుపాలెంలోనే ఉంటాను.
Okay sir. Okay sir.
Okay right మా ఒకసారి చూసారు మా, చెక్ చేశారు అన్ని బండ్లు?
Thanks sir.
ఫోటోలు తీయాలి సార్ అన్నీ.
తీసుకో, అన్ని ఫోటోలు తీసి, ఫోటోలు, చాయిస్ నెంబరు, సీట్లు, ఎమర్జెన్సీ డోరు తీసుకుంటారండి వరుసగా వెళ్ళిపోదాం.
సార్.
అదే దానికి అది వేసారో వేయలేదా చెక్ చేయాలి. కొంచెం లైట్లు ఏమన్నా లోన డోర్, ఎమర్జెన్సీ డోర్ తీ. వైన్ షాప్ మూసేసే టైం అయింది. కట్టి
సార్ లైవ్ ఇస్తున్నా, లైవ్ ఇస్తున్నా చూడండి మీరు. నేను మీకు ఇస్తాను, వెళ్ళండి చెక్ చేసినట్లు.
అదే తీస్తే దా లోనికి ఒకళ్ళు వచ్చి ఇది ఓపెన్ చేయవా?
ఆ డోర్ అంటే తీయాలుడు.
బా ఏడు వస్తుందా?
అట్టా ఉన్నాడు.
ఎగిస్తా ఉందా లేకపోతే
తీసే అయిపోయింది.
పిల్లో తీసి ఉండు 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 ఫోటోలు తీ. పిల్లలు తీసేసి పక్క పెట్టచ్చు చాలు. ఉంచులే ఇంకా దా- అది ఉందే కదా, సీట్ ఉందే కదా, ఉంచు. దాన్ని ఎందుకు
దిండ్ల వరకు తీయండి.
దుండ్లే ఏం తీయద్దు.
దా ఇది ఫోటో తీ.
వెనక నుంచి తీస్తానా? ఇటు నుంచా? సైడ్ నుంచి తీస్తా.
తీస్తే అయిపోయింది, దానికి వెళ్దాం.
అంతే సార్, ఇంక దీని చూడబడలేదు. ఈ బండి అయిపోయిందా?
ఇంకేం లేదు, అయిపోయింది.
నెక్స్ట్ బండికి వెళ్దాం. ఈ బండేనా?
ఆ, ఇవన్నీ.
मेरे में मैं वाइफ भी रखो रे।
సార్ ఆరామద్దు కొంచెం.
सुनो, हाँ सुनो, क्या क्या बोलते थे सुनो तुम्हें वो ड्राइवर को सबसे क्लास लेना बोलते थे।
నెంబర్ అది నెంబర్ మళ్ళీ నెంబర్ మళ్ళీ
स्टॉप करो तो पूरा लाइफ।
అవును, అయిపోయింది.
ఇది కొంచెం లైట్ ఏవా?
हाँ
ఈ బండి వాళ్ళు ఎవరు ఎక్కండి.
అంటే మనం ప్యాసింజర్ దగ్గర ఆడ చెక్ చేసే కన్నా, ఏది మనం ప్యాసింజర్లు వేసుకొని నెల్లూరు పాలెం చెక్ చేసి వాళ్ళు
हाँ
ఎమర్జెన్సీ డోర్ తీసుకో, ఎమర్జెన్సీ డోర్.
గలబ చేసే కన్నా ముందు మనం మొన్న చెప్పే వెళ్ళాం, మొన్న వచ్చి కాబట్టి ఫోన్లో చెప్పాం, బండ్లు వచ్చి చెక్ చేయాలా, ఇవాళ వచ్చి చెక్ చేసేసుకున్నాం.
क्या करने मामूल से फिरते रहते हैं गाड़ी तीन लोग।
లైట్లు అల్లుడు. తీసు తీసుంది తీసుంది రమ్మను. సార్ వాళ్ళు లేరా?
हाँ, गाने के साथ लेके
రా బా జాగ్రత్త.
లైట్ అయినా కొంచెం అది వదిలేసాను.
వస్తున్నాను, నువ్వు తీసుకొని సైడ్ వస్తా. అది లైట్లు వేసుకుంటే బాగుంది మీకు.
అయిపోయిందా?
ఓకే
ఇది ఇది ఎమర్జెన్సీ డోరు.
తీసాన్నా.
ఈ బండి
లైట్ లేకుండా లైట్ లేకుండా
అన్న అన్ని అన్ని ఉంచకూడదు అన్న, అన్ని లైట్లు ఉంచకూడదు.
అవి తీయేస్తాం తీయేస్తాం.
సీట్లు ఫ్లైట్ నెంబర్ తీయన్నా ఓపెన్. ఓకేనా?
అన్నా
ఎమర్జెన్సీ డోర్ తీసారన్నా?
ఇప్పుడు వేసా, ఎప్పుడు వేసా, ఇందాక తీసాను, ఇప్పుడు వేసా. తీయమని తీస్తాం మళ్ళీ.
అన్న కొంచెం డౌన్ అన్న.
ఓకే.
ఓకే.
ఓ మదనా, ఇందాక తీస్తే కదా.
అన్నీ మళ్ళీ
కొత్త ఫోన్లో తీయమను.
అందరికీ గ్రూప్లో ఉన్నారు కదా.
ఈ డోర్లు ఏం తీయాలా?
ఎమర్జెన్సీ డోర్
ఎమర్జెన్సీ డోర్ అంటే
ఎమర్జెన్సీ తీయన్నా.
ఆరే నేను ఎమర్జెన్సీ డోర్ కింద కావాలన్నా చాకో ఏమన్నా
సార్ కదిలిస్తున్నారు.
అన్న CHAMUNDITV అదే. ఓకే, ఇదే ఫస్ట్ మినిస్టర్ వచ్చినప్పుడు ఇదే ఉంటుంది, ఫస్ట్ CHAMUNDITV ఉంటుంది.
అది లోపల తీయ తీస్తున్నా అన్న వచ్చాడు పళ్ళు.
ఇదిగో అన్న ఆ నెంబర్ ప్లేట్లు
రేపు ఉదయం ఏం చేస్తాను.
ఓ మదనా,
రేపు వేసేసా. ఇది పడితే
రేపు ఉదయం ఏమి కానీ లెఫ్ట్ రైట్ సైడ్గా
లైట్లు ఏమంటే వాడిక.
నెంబర్ ప్లేట్లు, అయ్యో లైట్లు, సిగ్నల్ లైట్లు, డేంజర్ లెస్ లైట్ చూడు ఎంత నీట్గా బిగించేసుకోండి.
లే లైట్లు బండిలో ఉన్నాయి, రేపు ఉదయాన్నే బిగ్ చేస్తాను. ఓకే అన్న.
ఓ నెల్లూరు పనివాడికి చెప్పినా నేను.
సరే ఫోటో
తీసుకో
వాడు పడినట్టు తీసుకున్నా.
అల్లుడా,
అయిపోయింది.
మూడేనా?
అట్టా ఉండు అల్లుడా.
అవన్నీ స్టాపా?
మూడు.
ఓకే.